రేపు శనివారం రోజండి వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి చేసే ఒక పురాతన శాస్త్రోక్త పరిహారం అయితే ఈ video లో మీరు చూద్దురు. ఇది తిరుమల సాంప్రదాయంలో పాత గృహస్థ ఆచారాల్లో చేసే విధానం అని కూడా పండితులు అంటున్నారు. శనివారం అనేది శని ప్రభావం ఎక్కువగా ఉండే రోజు. శని కష్టం, ఆలస్యం, అప్పులు, మనశ్శాంతి లేమి ఇస్తాడు. కానీ అదే శని శ్రీ విష్ణువుకి పరమభక్తుడు. అందుకే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే శని కఠినత తగ్గుతుందని పురాతన నమ్మకం అని కూడా పండితులు అంటున్నారు. రేపు ఉదయం సూర్యోదయం తర్వాత ఇంట్లో శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేయాలి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఇక శనివారం అంటేనే చాలామందికి భయం కలిగించే రోజు. పనులు ఆలస్యం అవుతున్నాయి, డబ్బు చేతిలో నిలవదు, ఎంత కష్టపడినా ఫలితం రావటం లేదనే నిరాశ, ఇవన్నీ ఎక్కువగా శనివారం చుట్టే తిరుగుతున్న అనుభూతులే అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది అంటూ ఉంటారు శని పట్టుకున్నాడండి అని అనుకోవటం తప్ప నిజంగా శని ఎందుకు అలా చేస్తున్నాడనే ప్రశ్న మనలో చాలామందికి రావటం లేదనే చెప్పాలి. ఇక్కడే ఒక పురాతన రహస్యమైతే దాగి ఉంది అని పండితులు చెప్తున్నారు. శని ఎవరికి శత్రువు కాదు, అతడు రక్షకుడుగా మాత్రం, శిక్షకుడు మాత్రమే, సరైన దారి చూపించే గురువు మాత్రమే. కానీ ఆ గురువుని శాంతింపజేయగల శక్తి ఎవరికి ఉంది? ఒక్కరే, ఆ వారే శ్రీమన్నారాయణుడు. అదే విష్ణుతత్వం, అదే వెంకటేశ్వర స్వామి తత్వం అని పండితులు అంటున్నారు. తిరుమలలో శనివారం రోజు ఎందుకంత ప్రత్యేకమో తెలుసా? శనిదేవుడు స్వయంగా స్వామివారి పాదాల దగ్గర నిలబడి సేవ చేస్తాడని పురాణ భావన. అందుకే శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే శని కఠినత కరిగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఆలస్యంగా అయినా ఖచ్చితంగా వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. కానీ ఈ అనుగ్రహం రావాలంటే మనం చేయాల్సింది పెద్ద పూజలు కాదు, ఖర్చయ్యే హోమాలు కాదు. చాలా సాధారణంగా కనిపించే కానీ లోతైన శక్తి కలిగిన ఒక పురాతన పరిహారం అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం గురించి చాలామందికి తెలియదు, తెలిసినా తేలిగ్గా తీసుకుంటారు. కానీ నిజంగా నమ్మకంతో చేసిన వాళ్ళు మాత్రం ఒక విషయం ఒప్పుకుంటారు. అడ్డంకులు తగ్గాయి, మనసు తేలిగ్గా అయింది, డబ్బు విషయంలో దారి అయితే కనిపించింది. ఇప్పటి వరకు ఏ దారి లేకుండా తిరుగుతున్నాం, ఈ పరిహారం చేశాక దారైతే డబ్బు విషయంలో క్లియర్గా కనిపించింది అని చెప్పారు. ఇది మంత్రం కాదండి, మాయ కాదు. ఇది శనితత్వాన్ని విష్ణుతత్వంతో సమతుల్యం చేసే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. శనివారం రోజు ఉదయం అండి ఇంట్లో ఒక పక్కకు కూర్చొని ప్రశాంతంగా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి గురించి ఒకసారి మనసారా ఆలోచించండి. మీ కష్టాలన్నీ గుర్తు చేసుకోండి. అప్పులు, ఆలస్యాలు, అడ్డంకులు, అన్యాయమైన అనుభవాలు అన్నిటినీ. ఆ తర్వాత ఒక ప్రశ్న మీరే వేసుకోండి, ఇంత చేసినా ఎందుకు ఫలితం రావటం లేదు అని. ఈ ప్రశ్నకి సమాధానమే ఈ పరిహారం అని పండితులు అంటున్నారు. శని ప్రభావం ఎక్కువైనప్పుడు లక్ష్మీదేవి దగ్గరికి రాదు అంటారు. కానీ విష్ణువు మధ్యలో ఉంటే శని కూడా శాంతిస్తాడు. లక్ష్మీదేవి వెనక్కి తగ్గకుండా మన వైపుకి వచ్చేస్తారు. ఇదే ఈ పరిహారానికి మూల సూత్రం. చిన్నదిగా కనిపించే ఈ కార్యం పెద్ద మార్పులకి బీజం అవుతుంది. ముఖ్యంగా అండి, శనివారం రోజు చేయటం వల్ల దీని ప్రభావం రెట్టింపు అవుతుందని పురాతన ఆచారం అయితే చెప్తుంది. ఈ video లో మీరు తెలుసుకోబోయేది శనివారం వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అనుగ్రహం పొందే ఒక గోప్యమైన పురాతన పరిహారం అన్నమాట. ఇది ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, దీనివల్ల చుట్టూ ఏం మారుతుంది, జీవితం ఏ దిశగా తిరుగుతుంది అన్న సత్యాలు మీకు తెలవాలి అంటే చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మీ కష్టాలకే కాదు, మీ అదృష్టానికి కూడా సంబంధించిన విషయం అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు అప్పుడే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఎలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక దానికి తోడు రేపు శనివారం రోజు ఒక ముఖ్యమైన రోజు అనేది చెప్పాలి. ఎందుకు ముఖ్యమైన రోజు అంటే రేపు సప్తమి. సప్తమికి శనివారానికి సంబంధం ఏంటండి అనుకోవచ్చు. ఎందుకంటే ఇది సాధారణమైన రోజు కాదు. సూర్యతత్వం అత్యంత బలంగా పనిచేసే తిథి సప్తమి అంటే. అదే రోజు శనివారం అయితే దీన్ని పురాతన గ్రంథాల్లో సూర్య శని సమతుల్య దినంగా భావిస్తారు. ఈ కలయిక చాలా అరుదు, చాలా ప్రభావవంతమైంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక మామూలు శనివారం అయితే ఒక ఎత్తండి, సప్తమి శనివారం అంటే ఒక మాటలోనే ఒక పెద్ద ఆధ్యాత్మిక రహస్యం దాగుంది. ఎందుకంటే సప్తమి అంటే సూర్యుడు రోజు, శనివారం అంటే శనితత్వం. సాధారణంగా సూర్యుడు శని తండ్రి కొడుకులే, అయినా వారి మధ్య తత్వభేదం ఉంటుంది. అందుకే చాలామందికి జీవితంలో గౌరవం ఉండదు, డబ్బు వచ్చినా నిలవదు, కష్టపడినా గుర్తింపు రాదు. ఇది శని సూర్య అసమతుల్యత లక్షణమని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే సప్తమి శనివారం ఒక వరం లాంటిది అన్నమాట. ఈ రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న మాటలు, పూజలు కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి శరణు కోరితే శని కఠినత కరిగి సూర్యుడి అనుగ్రహం ద్వారా గౌరవం, స్థిరత్వం, ధన ప్రవాహం మొదలవుతుంది అని ఒక అద్భుతమైన జీవితం అయితే మీకు సొంతం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ధనం నాలుగు వైపుల నుంచి దూసుకువస్తుంది. డబ్బు అనేది ఒక వరదలా మీ ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి తిష్టం వేసుకుని మరి మీ ఇంట్లో కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకు వెంకటేశ్వర స్వామి అంటే, ఎందుకంటే ఆయన సూర్యతత్వాన్ని నియంత్రించే విష్ణు స్వరూపం. అలాగే శనిని శాంతింపచేసే నారాయణ తత్వం. తిరుమలలో శనివారం విశేషం కావటానికి ఇదే కారణం. శని స్వామివారి పాదాల దగ్గర సేవ చేస్తారని పురాణాల్లో చెప్పబడింది. సప్తమి రోజు సూర్యశక్తి ఆ పాదాల ద్వారా లక్ష్మీదేవికి చేరుతుంది. అక్కడి నుంచి భక్తుడి జీవితం వైపుకి ప్రవహిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి రేపటి రోజుని అస్సలు వదులుకోకండి, మర్చిపోయి కూడా అని పండితులు అంటున్నారు. మీరు రేపు ఒక విషయాన్ని గమనించండి. మీ జీవితంలో ఆలస్యం అవుతున్న ఏమిటి? డబ్బా, పని ఫలితమా, గౌరవమా లేదా ప్రశాంతత? ఇవన్నీ కూడండి శని కారణంగా ఆగిపోయి ఉండవచ్చు. కానీ సూర్య ఆశీర్వాదం లేకపోవటం వల్ల ముందుకు రావటం లేదన్నమాట. ఈ రెండింటిని కలిపే శక్తి ఈరోజు ప్రత్యేకత, రేపు శనివారం రోజు. అందుకే రేపు చేసే పరిహారం కేవలం శనికే కాదు, మీ మొత్తం అదృష్ట చక్రానికే అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ video లో తెలుసుకోబోయేదండి సప్తమి శనివారం ఎందుకంత శక్తివంతమైంది, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఎందుకు ఈ రోజున త్వరగా మీకు ఏంటంటే వరాలనేవి ఇస్తారు, ఒక చిన్న ఈ పరిహారం ఎలాంటి శని కష్టాల్ని తగ్గించి సూర్యబలాన్ని పెంచుతుంది, ముఖ్యంగా డబ్బు, గౌరవం, స్థిరత్వం ఎలా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి అనే దాని గురించి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, ఎందుకంటే ఇది సాధారణ పరిహారం కాదు. సప్తమ శనివారం లాంటి రోజు మళ్ళీ తిరిగి రాదు. ఈ అవకాశం వదిలితే మళ్ళీ చాలా రోజులు ఎదురు చూడాల్సిందే అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా ఈ పరిహారం వచ్చేసండి, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నవారికి ఇది సరిపోతుంది అని చూస్తే రేపు శనివారం సప్తమి రోజు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పరిహారం. ఇది అందరికీ కాదు, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది అద్భుతంగా సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి శాస్త్ర భావన ప్రకారం ఈ పరిహారం ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఏంటంటే ఈ పరిహారం ఎంత కష్టపడినా ఫలితం రావటం లేదని అనిపించే వారికి సరిపోతుంది. పనిచేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, చదువులో ప్రయత్నిస్తున్నా చివరికి దాకా వచ్చి ఆగిపోతున్నట్లు అనిపిస్తే ఇది శని ఆలస్య సూచన అన్నమాట. అలాంటి వారికి ఈరోజు చేసే పరిహారం వల్ల ఈ ఆలస్యాలన్నీ క్రమంగా కరిగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. డబ్బు వస్తుంటుంది కొంతమందికి, కానీ నిలవదు అనే సమస్య ఉన్న వాళ్ళకి ఇది చాలా అనుకూలం అన్నమాట. ఆదాయం ఉన్న ఖర్చులు అర్థం కాకుండా పెరుగుతుంటే, అప్పులు తీరటం లేదంటే ఇది లక్ష్మీతత్వం నిలవకపోవటమే.
ఈ సప్తమి శనివారం విష్ణు లక్ష్మి తత్వం కలిసిన పనిచేసే రోజు కాబట్టి ధనం చేతిలో నిలబడే మార్గం తెరుచుకుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే గౌరవం తగ్గిపోవటం, మాటకు విలువ లేకపోవటం, పనిలో గుర్తింపు రాకపోవటం ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది కూడా. ఇది వాళ్ళకి చక్కగా సరిపోతుంది. కొంతమంది ఉద్యోగస్తులు ఎంత కష్టపడి చేసినా వారికి అక్కడ గౌరవం ఉండదు, వారు చెప్పే మాటకి విలువ ఉండదు, వారి పని ఎంత చేసినా చేపించుకుంటారు, వారికి గుర్తింపు అనేది రాదు. వీరికంటే తక్కువగా చేసిన వారు మటుకు అందలాలు ఎక్కుతూ ఉంటారు. అది చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారికి కూడా అండి ఈ పరిహారం చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఇవన్నీ సూర్యబలం తగ్గిన లక్షణాలన్నమాట. సప్తమి రోజు సూర్యతత్వం బలంగా ఉంటుంది కాబట్టి ఈ పరిహారం వల్ల గౌరవం, ఆత్మవిశ్వాసం, పేరు తిరిగి పెరుగుతాయి అని భావిస్తున్నారు పండితులు. ఇక శని దోషం, సాడేసతి, అష్టమ శని, శని అంతర్దశ నడుస్తున్న వాళ్ళకి ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. శనివారం కావటం వల్ల శని శాంతి, సప్తమి కావటం వల్ల సూర్య సమతుల్యత రెండూ కలిసి రోజు ఒకే రోజు రావటం వల్ల మనసులో భయం తగ్గి పరిస్థితులు నెమ్మదిగా సరిపడతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఇంట్లో అశాంతి, కారణం తెలియని టెన్షన్, తరచూ గొడవలు, నిద్ర పట్టకపోవటం వంటి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఇది చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారం ఉద్దేశం బయట పరిస్థితుల కన్నా ముందండి మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని శాంతింపచేయటం. వాతావరణం మారితే ఆటోమేటిక్గా బయట పరిస్థితులు కూడా మారుతాయి, లోపలి మారితే అన్నది మన శాస్త్రాల్లో చెప్పబడిన సిద్ధాంతం అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాలి. ఇది ఆటలాగో పరీక్షలాగో చేసి చూడటానికైతే కాదు. నమ్మకం లేకుండా ఎగతాళి చేస్తూ చేసిన వాళ్ళకి ఇది పనిచేస్తుందని శాస్త్రం చెప్పదు. నిజంగా నా పరిస్థితి మారాలి అన్న కోరిక లోపల ఎక్కువగా ఉండి భక్తి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక దీన్ని ఏ టైంలో చేయాలి అంటే రేపు సప్తమి తిథి అండి, ఉదయం పది ఆరు నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాలని బట్టి మారుతుంది కాబట్టి అది చూసుకుంటే సరిపోతుంది, మీరు ఏ ప్రాంతంలో ఉన్నవారు ఆ ప్రాంతంది. ఇక ఈ టైమింగ్ ప్రకారం అయితే రేపు శనివారం ఉదయం అండి పది ఆరు తర్వాత నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపు ఈ టైంలో సప్తమి తిథి ప్రారంభమై ఉంటుంది. శనివారం అంతా కూడా కొనసాగుతుంది. సూర్యతత్వం, శనితత్వం రెండూ యాక్టివ్గా ఉంటాయి. ఇది అత్యంత శక్తివంతమైన కాంబినేషన్ అని కూడా చెప్పాలి. రెండో మంచి టైం వచ్చేసి రేపు శనివారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఈ సమయం శని శాంతి కోసం ఆలస్యాలు, అప్పుల ఒత్తిడి తగ్గటానికి చాలా అనుకూలం అన్నమాట. ఇక సప్తమి ఆదివారం ఉదయం ఆరు వరకు ఉన్నా కూడా ఈ సమయానికి శనివారం ముగిసి ఆదివారం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ పరిహార ప్రత్యేకత సప్తమి శనివారం కలయికే కాబట్టి ఆదివారం ఉదయం చేయటం వల్ల పూర్తి ఫలితం అయితే రాదు అని శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి అండి మీరు ఆదివారం చేయకూడదు, రేపు శనివారం రోజే చేయాలి.
శనివారం ఉదయం అండి పది ఆరుకి ముందు ఇక చేయకూడని సమయాలన్నమాట. శనివారం రాత్రి తొమ్మిది తర్వాత చేయకండి. ఇంకా మీరు టైం కరెక్ట్గా తెలుసుకొని చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులు ఏమిటి, వాటి విశిష్టత ఏమిటి తెలుసుకొని పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఇక మనకు కావాల్సిన వస్తువులు ఏమిటంటేనండి, తెల్ల నువ్వులు కొద్దిగా. విశిష్టత ఏమిటి అంటే తెల్ల నువ్వుల్లో ఏంటంటే శాస్త్రాల్లో ఏం చెప్పబడింది వీటి గురించి అంటే శనిగ్రహానికి అత్యంత ప్రీతికరమైనవి. శని ఆలస్యం, బరువు, కర్మ ఫలితాలని సూచిస్తాడు. నువ్వుల్లో ఉన్న ఉష్ణతత్వం ఆ బరువును కరిగిస్తుంది అని భావన. శని దోషం, ఆలస్యాలు, అప్పుల ఒత్తిడి తగ్గటానికి నువ్వుల్ని ఉపయోగిస్తారు. ఇక తులసి ఆకులు రెండు లేదా మూడు మాత్రమే అన్నమాట. తులసి ఆకులు శ్రీ మహావిష్ణు స్వరూపం. విష్ణువు ఉన్న చోట లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది అని శాస్త్రవాక్యం. తులసి ఉన్న అంటేనే లక్ష్మీదేవి ప్రవేశ ద్వారం, తులసి చెట్టు అంటేనే. ఇక డబ్బు వచ్చి వెళ్ళిపోకుండా నిలవడానికి సహాయపడే తత్వం. పసుపు చిటికెడు. పసుపు గురించి మనందరికీ తెలుసు. పసుపు లక్ష్మీదేవి సాత్విక శక్తికి సంకేతం. ఇది శుభ్రత, స్థిరత్వం, అభివృద్ధిని సూచిస్తుంది. పసుపు లేకుండా చేసే పరిహారాలు లక్ష్మీతత్వాన్ని ఆకర్షించవు అని పెద్దల మాట. ఇంకా మీకు ఇంకొకటి కావాల్సిన వస్తువు నాలుగోది వచ్చేసి నాణెం. వన్ రూపీ కాయిన్ అయినా ఫైవ్ రూపీస్ అయినా, ఒక రూపాయి కాయిన్ అయినా లేకపోతే ఐదు రూపాయల కాయిన్ అయినా సరిపోతుంది. నాణెం చలామణిలో ఉన్న లక్ష్మీతత్వానికి ప్రతీక. కొత్త నాణెం కాకుండా మన చేతిలో తిరిగి నాణెం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అది కూడా శుభ్రంగా ఉండాలి, ఇరిగిపోయి తుప్పు పట్టినట్టు ఉండకూడదు. మన కర్మతో కలిసి లక్ష్మీ శక్తిని పనిచేయాలనే భావం అన్నమాట. ఆ తర్వాత ఒక చిన్న పళ్ళెం తీసుకుంటే సరిపోతుందండి. గిన్నె అంటే స్వీకరణ పాత్ర, లోహపాత్ర శక్తిని నిలబెట్టే గుణం కలిగి ఉంటుంది. ఈ పరిహార శక్తి చుట్టూ వ్యాపించకుండా ఒకే కేంద్రంలో నిలుస్తుందన్నమాట పళ్ళెం. ఇంకా మనకు కావాల్సింది వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫోటో. వెంకటేశ్వరుడు శని, శాంతి, సూర్య సమతుల్యత, లక్ష్మీదేవి ధన నిల్వ. ఈ ఇద్దరు కలిసినప్పుడు మాత్రమే ఈ పరిహారం పూర్తవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ వస్తువులన్నీ కూడా ఒక్కొక్కటి వేరు వేరు కాదనే చెప్పాలి. శని నువ్వులు, విష్ణు తులసి, లక్ష్మి పసుపు నాణ్యాలన్నమాట. ఈ మూడు తత్వాలు కలిసి సప్తమి శనివారం కలిసే రోజున చేస్తే ఇక శాస్త్రంలో చెప్పిన దాని ప్రకారం ఆలస్యాలు తగ్గుతాయి, డబ్బు నిలువబడుతుంది, గౌరవం, స్థిరత్వం పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకు తులసి ఆకులు రెండు లేదా మూడు మాత్రమే తీసుకోవాలంటే తులసి సాధారణ ఆకు కాదు. శాస్త్రాల్లో తులసిని జీవించే దేవతగా భావిస్తారు. అందుకే తులసిని సంఖ్యతో కట్టిపడేస్తారని కూడా పండితులు అంటున్నారు. రెండు తులసి ఆకులు అంటే లక్ష్మి ప్లస్ నారాయణ తత్వాల ఏకత్వం, అంటే ధనం రావటమే కాదు నిలవాలి అన్న సంకేతం. మూడు తులసాకులు అంటే సత్వరజ తమో గుణాల సమతుల్యం లేదా ఇచ్చ జ్ఞాన క్రియాశక్తుల సమన్వయం. ఈ రెండు సంఖ్యలు స్థిరత్వాన్ని సూచిస్తాయి. అందుకే పురాతన కాలంలో పూజల్లో తులసి ఆకుల్ని రెండు లేక మూడుకే పరిమితం చేసేవారు.
నాలుగు, ఐదు, ఏడు ఎందుకు కాదు? ఎందుకంటే తులసి ఆకులు అధికంగా ఉంచితే విష్ణుతత్వం తీవ్రంగా యాక్టివ్ అవుతుంది. లక్ష్మీతత్వం సాఫ్ట్గా ఉండాల్సిన చోట గట్టి పడుతుంది. శాస్త్ర భాషలో చెప్పాలంటే ఆకర్షణ కంటే నియంత్రణ ఎక్కువ అవుతుంది. అప్పుడు డబ్బు రావటం ఆలస్యం అవుతుందన్నమాట. అందుకని ఆ నువ్వులు కూడా అండి ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే నువ్వులంటేనే శనితత్వం. శనితత్వం ఎప్పుడు ఎక్కువను ఇష్టపడదు. అతనికి పరిమితి, నియమం, తూకం ఇష్టం అన్నమాట. నువ్వులు కొద్దిగా వేస్తే శని శాంతిస్తాడు, ఆలస్యాలు తగ్గుతాయి. చాలామంది శని దోషం ఉందంటే తీసుకుపోయి కుప్పలు తెప్పలు నువ్వులు పోసేస్తూ ఉంటారు, తొందరగా తగ్గిపోతుందని. అలా అస్సలు చేయకూడదు అని పండితులు అంటున్నారు. నువ్వులు ఎక్కువగా వేస్తే శని శక్తి ఎక్కువగా యాక్టివ్ అవుతుంది. ఇంకా బాధ్యతలు, భారాలు, ఆలస్యాలు పెరుగుతాయి. అందుకే శాస్త్రాల్లో చెప్పారు, శనికి తృప్తి కావాలి కానీ అధికారం కాదు అని. ఎక్కువ నువ్వులు అంటే కర్మ ఫలితం వేగంగా రావటం, కానీ ఫలితం మనకి అనుకూలంగా లేకపోవచ్చు. అందుకే పరిహారాల్లో నువ్వులు మూడు వేళ్లతో పట్టేంత మాత్రమే అని చెప్తారు, గుర్తుపెట్టుకోండి. ఇక ఇంకొక ఈ రెండు నియమాలు ఎందుకంత ముఖ్యమంటే, ఈ పరిహార లక్ష్యం శనిని నొక్కటం కాదు, సూర్యుడిని పెంచటం కాదు, లక్ష్మిని బలవంతంగా పిలవటం కాదు. మూడు తత్వాలను సమతుల్యం చేయటం. సమతుల్యం ఉంటే అవకాశాలు అవే వస్తాయి, డబ్బు అదే నిలుస్తుంది, మనసు తానంతట అదే శాంతిస్తుంది అని పురాతన పరిహార శాస్త్రం. అసలు ఊమిరి పరిహారం చేసేటప్పుడు అండి స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. ఫోన్ పక్కన పెట్టేయండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. చాలా ముఖ్యం ఇది. ఎందుకంటే శని, సూర్య, లక్ష్మీ తత్వాల సమతుల్య పరిహారం కాబట్టి మనకు కావాల్సిన వస్తువులు ఒక్కసారండి తెల్ల నువ్వులు కొద్దిగా, తులసి ఆకులు రెండు లేక మూడు, పసుపు చిటికెడు, ఒకటి లేదా ఐదు రూపాయల నాణెం, ఒక చిన్న గిన్నె పళ్ళెం అన్నమాట, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఫోటో. ముందుగా మీరు ఈ చిన్న గిన్నెని తీసుకోండి. అందులో ముందు తెల్ల నువ్వులు వేయాలి. ఇది శనితత్వానికి మొదటి ఆహ్వానం. ఆ నువ్వుల మీద మీరు పసుపు చిటికెడు చల్లి లక్ష్మీతత్వం శుద్ధిగా ప్రవేశించాలి అని మనసులో అనుకోవాలి. ఇక ఇప్పుడు ఆ గిన్నెలోనండి ఒక రూపాయి నాణెం లేదా ఐదు రూపాయల నాణెం పెట్టాలన్నమాట. ఇది మీ జీవితంలో నడుస్తున్న ధన ప్రవాహానికి ప్రతీక. ఆ తర్వాత చాలా ముఖ్యమైనది తులసి ఆకులు రెండు లేదా మూడు మాత్రమే. వాటిని నాణెం మీద ఉంచాలి. ఎందుకంటే తులసి విష్ణు స్వరూపం. విష్ణు ఉన్న చోటే లక్ష్మి నిలుస్తుంది. ఇక మీరు ఇప్పుడు ఈ గిన్నెను వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. కళ్ళు మూసుకొని మీ జీవితంలో ఉన్న ఆలస్యాలు, అప్పుల భారాలు, గౌరవం తగ్గటం, మనసు టెన్షన్ అన్నిటినీ, మీకు ఏవైతే లోట్లు ఉన్నాయో అవన్నిటిని కూడా అండి ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. మర్చిపోవద్దు. మీకున్న సమస్యలు మొత్తాన్ని మీరు చక్కగా గుర్తు చేసుకోవాలన్నమాట. చేసుకొని మనసులో ఇలా చెప్పుకోండి, స్వామి నా ఈ కష్టాలన్నీ నీ పాదాల దగ్గర ఉంచుతున్నా, శని భారాన్ని తగ్గించి లక్ష్మి అనుగ్రహాన్ని నిలబెట్టండి అని.
మళ్ళీ ఒకసారండి, నా కష్టాలన్నీ నీ పాదాల దగ్గర ఉంచుతున్న స్వామి, శని భారాన్ని తగ్గించి లక్ష్మి అనుగ్రహాన్ని నిలబెట్టండి అని. ఆ తర్వాత మీరేం చేస్తారంటేనండి, ఓం నమో నారాయణాయ లేదా ఓం శ్రీ వెంకటేశాయ నమః అని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించాలి. ఎక్కువ కాదు, కనీసం ఏడు నిమిషాలు చాలు. ఇక ఈ పరిహారం తర్వాత ఏం చేస్తారంటే, సాయంత్రం తర్వాత ఈ నువ్వుల్ని తీసి పక్షులకి వేసేయాలి లేదా ప్రవహించే నీటిలో వదలాలి. తులసి ఆకుల్ని మొక్కల దగ్గర ఎవరు తొక్కకుండా వదిలేయండి. ఈ నాణ్యాన్ని మాత్రం మీ పర్సులో పెట్టుకోవాలి. ఇది ధనం నిలవటానికి సంకేతం అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ నాణ్యాన్ని మీరు పర్సులో పెట్టుకోవటం ఇష్టం లేకపోతే మీరు డబ్బులు ఎక్కడ దాస్తారో అల్మార్లో అక్కడ పెట్టుకోండి. బిజినెస్ చేసేవారైతే మీ గల్లా పెట్టెలో పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇక ఈరోజండి మీరు ఏంటంటే మాంసాహారం అలా మద్యం అలాంటివి ఏం తీసుకోకూడదు. కోపంగా అనుమానంగా చేయకండి. చూద్దాం పనిచేస్తుందా అనే భావన వద్దు. ఇది మంత్రం కాదు, శక్తి సమతుల్యం చేసే ఒక పురాతన శాస్త్ర పరిహారం అని పండితులు అంటున్నారనమాట. ఇక ఈ పరిహారం చేసిన వెంటనే విపరీతంగా డబ్బు వర్షం పడుతుందని కాదండి, కానీ ఆ వర్షం పడే దారులన్నీ కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. ఆగిపోయిన దారులు అనేవి కదలటం మొదలవుతాయి. మీరు చేసే పనులల్లో అన్ని లాభాలే వస్తాయి. మనసు తేలిక అవుతుంది, అవకాశాలు కనిపించడం మొదలవుతాయి. ఇది శాస్త్రం చెప్పే మొదటి లక్షణం అని కూడా పండితులు అంటున్నారు.